Hi guys, welcome to Tenalipillasujitha YouTube channel. ఇవాళ వీడియో వచ్చేసరికి టమోటా పచ్చి ముక్కల పచ్చడి. దీనికి కావాల్సిన పదార్థాలు మరియు ఎలా చేస్తారు అనేది కూడా ఈ వీడియోలో మీకు తెలుస్తుంది. ఓకేనా గైస్?
హాఫ్ కేజీ టమోటాస్, 50 గ్రామ్ చింతపండు, గిద్ద కారం, గిద్ద ఉప్పు. మనం ఒక గిన్నెలోకి ఉప్పు, చింతపండు, పసుపు ఈ మూడు తీసుకోవాలి. ఈ మూడు తీసుకున్నాక టమోటాస్ని మనం చాప్ చేసుకోవాలి. టమోటా చాప్ చేసిన టమోటాస్ని ఆ ఉప్పులో వేసుకొని ఊరేసుకోవాలి. ఊరబెట్టిన వాటిని మిక్సీ వేసుకోవాలి. మిక్సీ వేసేటప్పుడు మెంతు పొడి కూడా వేసుకోవాలి. మెంతులు అనేది వేయించుకొని మిక్సీ పట్టుకోవాలి. ఆ మిక్సీ పెట్టిన పొడిని మనం వేసుకోవాలి. వేసిన మొత్తం కలిపి మనం గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసిన టమోటా పచ్చడిలో మనం తాలింపు పెట్టుకొని అన్నంలో కానీ లేదంటే దిబ్బ రొట్టెల్లో కానీ వేపుడు పిండిలో కూడా తినచ్చు. చాలా బాగుంటుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.